హాయ్ ఫ్రెండ్స్, నా పేరు జ్యోతి అండి. నేను నెల్లూరు నుంచి మాట్లాడుతున్నాను. సో నేను బీటెక్ కంప్లీట్ చేశానండి. నేను చాలా స్కూల్స్లో, కాలేజెస్లో, ఈవెన్ సాఫ్ట్వేర్ జాబ్ కూడా చేశాను. సో నాకు ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది చూసుకుంటూ ఉన్నాను. అలా చూస్తూ ఉన్న క్రమంలో నాకు టీవీలో ఒక యాడ్ కనిపించిందండి. సో ఆ యాడ్ని చూసి నేను ఆ నెంబర్కి కాల్ చేశాను. ఆ నెంబర్కి కాల్ చేశాక మేడం వాళ్ళు నాకు, మా అప్లైనర్ మేడం ఇలా ఆపర్చునిటీ గురించి చెప్పారు. సో మీటింగ్స్ అన్నీ అటెండ్ అవ్వాలి, ఇది ఫర్ ఎవర్ కంపెనీ అని చెప్పారు. సో అటెండ్ అవుదామని మీటింగ్స్ అన్నీ అటెండ్ అయ్యానండి. అటెండ్ అయ్యాక నాకు బిజినెస్ ప్లాన్ అనేది బాగా నచ్చింది. సో ఇక్కడ మనకి లైఫ్ అనేది ఉంది అని నాకు అర్థమైంది. ఇంకా ఎక్కడ చేసుకున్నా మనం ఒకరి కింద వర్క్ చేయాలి. సో వాళ్ళకి మనకేమైనా లీవ్స్ కావాలన్నా ఎవరినైనా అడగాలి, వాళ్ళని పర్మిషన్ అడగాలి, వాళ్ళు ఇస్తారో ఇవ్వరో తెలీదు, మళ్ళీ తిడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా నాకు నచ్చలేదండి. సో ఇక్కడైతే మనకి వితౌట్ బాస్, బాస్ ఎవరు ఉండరు, మనమే మన కోసం కష్టపడాలి. బయట ఎక్కడైనా అయితే వాళ్ళ కోసం మనం కష్టపడి వర్క్ చేయాలి. సో ఇదంతా బిజినెస్ ప్లాన్ మీటింగ్స్ అన్నీ విన్నాక నాకు బాగా లైఫ్ ఉంది ఇందులో అనిపించింది. సో విత్ ఇన్ 2 డేస్లో నేను 2CC అనేది కంప్లీట్ చేసుకొని దీనిలోకి ఎంటర్ అయిపోయానండి. వర్క్ చేస్తూ ఉన్నాను. సో నాకు ఆ ఇన్కమ్ కూడా క్రెడిట్ అయిందండి. సో బయట ఎక్కడైనా చేస్తే 10,000 అలా వచ్చేది. బీటెక్ చేసినా కూడా 10,000 ఇచ్చేవాళ్ళు. సో ఇందులో అయితే నేను 15 దాకా ఎర్న్ చేసుకున్నానండి. సో నాకు ఇది బాగా నచ్చింది. మీరు కూడా ఇంత మంచి ఆపర్చునిటీని వదులుకోవద్దండి. ఎవరు మంచి ఆపర్చునిటీని మిస్ చేసుకుండా చూస్ చేసుకొని మీరు కూడా చేసుకోవాలని కోరుకుంటున్నాను.